పేద మధ్యతరగతి ప్రజలకు మెరుగైన వైద్యం అందించడమే లక్ష్యంగా ప్రభుత్వం విద్య, వైద్య రంగాలకు అత్యంత ప్రాధాన్యత ఇస్తోందని రాష్ట్ర వ్యవసాయ, మార్కెటింగ్ మరియు చేనేత శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలిపారు. ఖమ్మం నగరం 4వ డివిజన్ బాలాజీ నగర్లో 2,43,00,000 వ్యయంతో నిర్మించిన పట్టణ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం నూతన భవనాన్ని జిల్లా కలెక్టర్ అనుదీప్ దురిశెట్టితో కలిసి మంత్రి శుక్రవారం ప్రారంభించారు. ఆసుపత్రికి వచ్చే రోగులతో వైద్య సిబ్బంది ప్రేమగా, ఆప్యాయంగా మాట్లాడాలని సూచించారు. మన ప్రవర్తన బాగుంటేనే రోగికి సగం బాధ నయమవుతుందని మంత్రి అభిప్రాయపడ్డారు. ఆసుపత్రి పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని, పచ్చని మొక్కలు పెంచి ఆహ్లాదకరంగా తీర్చిదిద్దాలని అధికారులను ఆదేశించారు. వైద్య శాఖకు కేటాయించిన నిధులతో పాటు పారిశుద్ధ్య పనుల కోసం అవసరమైతే కలెక్టర్ లేదా కమిషనర్ ద్వారా అదనపు నిధులు వినియోగించుకోవాలని సూచించారు. ఆసుపత్రి అభివృద్ధికి అవసరమైతే ప్రజాప్రతినిధులు మరియు మంత్రుల ప్రత్యేక నిధులు కేటాయించడానికి తాము సిద్ధమని హామీ ఇచ్చారు.
మీరు రండి సార్, ఎంఓ గారు, మెడికల్ ఆఫీసర్ గారు, ఎంఓ గారు.
సార్ మీరు.
ఇది ఏం లేదా, మీటింగ్ ఏం లేదు.